ఒక డైలాగ్ ఓకేనా?
ఆ.
మంచి డైలాగ్ కొట్టమని.
అదిరిపోవాలి. రైట్ అన్నా
క్వశ్చన్లు అడుగుతారని చెప్పండి.
అనా నమస్తే నమస్తే.
నమస్తే అన్నా. ఏందన్నా సాఫ్ట్వేర్ కుదేలు, అమెరికా ఏ దెబ్బకి కంప్యూటర్ ఉద్యోగాలే మాయమంటున్నారు, ఏమంటావు దాని గురించి?
ఆ, ఆ. ఒకప్పుడు సాఫ్ట్వేర్ అంటే జిల్ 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 జిగా. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ పరిస్థితి కూడా ఘోరంగా అయింది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంది, మానవ వనరులతో సంబంధం లేకుండా తక్కువ మానవ వనరులతో ఈ మిషన్లతో పనిచేసుకునే కల్చర్ వచ్చింది. ఇక ఎవరికి జాబులు ఉండవు, లే ఆఫ్లే ఉంటాయి. ఇక కొత్తగా బీటెక్ చేసి కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం ఇయర్ ఆఫ్ అయిపోతుంది, పాస్ అవుట్ అయ్యి వస్తున్నారు. వీళ్ళకి అమీర్పేట సెంటర్లలో కూడా చాలా నెట్ సెంటర్లు, మన కోచింగ్ ఇచ్చే సెంటర్లు మూతపడుతున్నాయి. ఎందుకు మూతపడుతున్నాయి అంటే ఇంకా భవిష్యత్తులలో పెద్దగా జాబులు ఏమి రావు, తక్కువ ఆల్రెడీ ఉన్న వాళ్ళనే వాళ్ళు మిడిల్లో ఉంటే పర్లేదు జాబు, వాళ్ళకి హైక్ వస్తుంది అనుకో శాలరీ, వీడికి ఎందుకులే మన నలుగురిని పెట్టుకోవచ్చు ఈయన తీసేసి వాడికి లే ఆఫ్ ఇస్తున్నారంట. అమెరికాలో కూడా ఏ బాగా డెవలప్ అయింది. ఇప్పుడు అదే కల్చర్ ఇండియాలోకి వచ్చింది అనుకో, ఇండియాలో కూడా రోడ్ల మీద చాలా మంది IT ఎంప్లాయీలు పడతారు. వినాశకాలే విపరీత బుద్ధి అని ఏదైనా అక్రమ సంబంధాలు లేదా పనికిరాని పనులు ఎట్లయితే చేసి బలవుతారో, అధికంగా మన టెక్నాలజీ పెంచుకున్నా సరే మనలాంటి యువత బలవుతుంది. ఇది దీనికి ఏఐ నిదర్శనం. ప్రతి దానికి ఏఐని వాడతారు. ఇంకా యువత మాత్రం రోడ్ల మీద పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సెటిల్ అయిన యువత అయితే పర్లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చే యువతకి ముందు ముందు ఏది ఉండదు, తక్కువ శాలరీలకి పనిచేయాల్సి వస్తుంది, మన గొడ్డు చాకరీ చేయాల్సి వస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు మొత్తం IT మీద పడ్డారు, అందరు బీటెక్లు చదివారు, ప్రతి ఒక్కరు బీటెక్లు చదివారు, వేరే రంగాలు ఎంచుకోలేదు. సో దానివల్ల ఏంది, ఈ IT జాబులు పోతున్నాయి. ఏఐ అనేది సక్సెస్ అయితే ఉద్యోగాలు ఉండవు. అయితే ఏఐలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డేటా ఇస్తే డేటా డిలీట్ చేసిందంట కొన్ని కంపెనీలలో. అంటే ఏంది, మేధాశక్తికి సంబంధించి మేధాశక్తి ఒక పనిచేసినట్టు ఏఐ పనిచేయదు. కాకపోతే దాన్ని కూడా ఇంకా వాళ్ళు అప్డేట్ చేసి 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 మానవ శక్తి కంటే మెరుగు చేశారు అనుకో, మన రోబో సినిమాలో చిట్టిలాగా, ఇక అందరు రోడ్డు మీద పడాల్సిందే.
మరి ఏందన్నా వర్క్ ఫర్ హోమ్ అని వాళ్ళు ఇంకో జాబ్ చేసుకునే విధానం తయారైంది.
ఆ. ఉమ్.
హోటల్ పెట్టుకుని కూడా వాడు వర్క్ ఫర్ హోమ్ అని జాబ్ చేస్తున్నాడు, దానిలో 70 వస్తున్నాయి, దీనిలో 1,00,000 వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
మరి ఇంకా మిగతా వాడికి ఉపాధి దొరకట్లేదు.
అదే వచ్చింది.
మరి దాని గురించి ఏం చెబుతావు?
ఇప్పుడు ఒక మనిషికి ఎందుకండి ఇంత ఆశ? ఇప్పుడు ఒక మనిషికి ఒక కంపెనీలో 1,00,000 రూపాయలు వస్తున్నప్పుడు వాడు మళ్ళా వర్క్ ఫ్రమ్ హోమ్ అని వేరే వేరే ప్రయోగాలన్నీ చేసి మళ్ళీ అక్కడ ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తే అది ఇద్దరు బతుకుతారు కదా, ఇద్దరు ముగ్గురికి ఉపాధి దొరుకుతుంది కదా. చాలా మంది అదే క్వాలిఫికేషన్ తో ఉన్నారు కదా. అరే ఎందుకులే మనకు వచ్చింది, మన దేవుడు ఇచ్చింది చాలు అనుకుంటే సరిపోతుంది కదా. ఇక్కడ సంపాదించుకునేవాడే ఎక్కువ ఎక్కువ సంపాదించుకుంటుండు, వేరే వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తుండు. సో దానివల్ల
అట్లాగే ఆడవాళ్ళు పోటీ పెరిగిపోయారు, మగవాళ్ళని తొక్కేస్తున్నారు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. దాని గురించి మీరేమంటారు?
ఆడవాళ్ళు పోటీ పెరిగింది వాస్తవలే, కానీ మగవాళ్ళనైతే తొక్కడం అనేది అది మామూలు విషయమే. ఆడవాళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళనే మనం కూడా ప్రోత్సహిస్తున్నాం. కాకపోతే ఈ ఎదిగే ప్రాసెస్ లో కొంతమంది ఈ అక్రమ సంబంధాలు అనే కల్చర్ పెట్టుకొని దరిద్రంగా తయారవుతున్నారు. వీళ్ళ వల్ల మిగతా అమ్మాయిలకు కూడా పేరు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకుంటున్నారు, హ్యాపీగా ఉండొచ్చు, పేరెంట్స్ చెప్పిన మ్యారేజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అంతవరకే. నాకు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి, నేను నా భర్త మాట ఎందుకు వినాలి, లేదా మా పేరెంట్స్ మాట ఎందుకు వినాలి అన్న ఆలోచన వచ్చినప్పుడే వాళ్ళు ఇట్లా పడితే అట్లా తయారవుతున్నారు. వాళ్ళ వల్ల వాళ్ళు 100లో ఒక 5గురు ఉంటే మిగతా 95 మంది అమ్మాయిల్ని అందరు అనాల్సి వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళ వల్ల.
ఓకేనా? అట్లాగే ఈ కంప్యూటర్ల ముందు కూర్చుని ఏసీలో కూర్చుని మీరు దర్జాగా బతుకుతున్నారా అంటే, అన్నా ఆడ కూర్చుంటే నొప్పి తెలిసిద్ది, బయటకు వచ్చి ఎన్ని సిగరెట్లు తాగుతున్నానో ఎన్నిటికి అలవాటు పడుతున్నానో నీకు తెలియదు, ఎంత నరకం ఉండిద్దో నీకు తెలియదు అన్నా అని అంటున్నారు. అంత నరకం ఉండిద్దా సార్ ఆ కంప్యూటర్లో చేసే మూమెంట్లో?
అయితే వాస్తవంగా అయితే ఫ్రెషర్స్కి బాగా నరకం ఉంటుంది. ఒక 5 years వాళ్ళు కూడా బాగా కష్టపడాల్సిందే. ఆ తర్వాత రాను రాను కంపెనీలు మారుతున్న కొద్దీ వాళ్ళకి శాలరీ ఇంక్రీజ్ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం వర్క్ కూడా తగ్గిద్ది వాళ్ళు ఒక టీమ్ లీడర్ అయినప్పుడు. ఇప్పుడు అప్పటిదాకా 5 years వాడు ఏం చేస్తాడు, ఒక టీమ్ లీడర్ దగ్గర వాళ్ళు ఎన్ని తిట్లు తిట్టినా, వాళ్ళు టయానికి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పినా, ఎంత నైట్ కూడా చాలా ఇబ్బంది పడి వాడు ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాల్సి వస్తుంది. అదొక టీం వర్క్ లాగా ఉంటుంది. అయితే కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత వీడు వర్క్ బాగుండి వీడు టీమ్ లీడర్ అయినప్పుడు వర్క్ తగ్గిద్ది, శాలరీ పెరిగిద్ది, వాడు హ్యాపీగా ఉండొచ్చు. 5 years అయితే వాళ్ళు కూడా చాలా కష్టపడాలి.
కానీ లేడీస్ కూడా బాగా నలిగిపోతున్నారు. రీసెంట్గా ఒకటి చూసాం మనం, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి 1,00,000 రూపాయల శాలరీ, ఇద్దరు పిల్లలతో ట్రైన్ కింద పడటం జరిగింది. ఉద్యోగం ఒత్తిడి అనే ఫీలింగ్ కూడా కనపడుతుందని అంటున్నారు పోలీసులు. మరి దాని గురించి ఏమంటారు?
ఉద్యోగం ఒత్తిడి అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నెలకి ₹1,00,000 సంపాదించుకుంటుంది. ఒకవేళ నిజంగానే ఉద్యోగంలో అంత ప్రెజరే ఉంటే వేరే ఆ ఎక్స్పీరియన్స్ తీసుకొని వేరే తక్కువ శాలరీకైనా పర్లేదు, నాకు ప్రెజర్ వద్దు అని చెప్పి వేరే కంపెనీకి మారొచ్చు, అవకాశాలు ఉన్నాయి. పోనీ ఒకవేళ అట్లా మారితే నన్ను ఏమనుకుంటారు, సొసైటీ ఏమనుకుంటుంది? సొసైటీ గురించి లైట్ తీసుకుంటేనే ఈ రోజు బతకగలుగుతాం.
కుమారు సౌండ్ తగ్గి.
అంటే నెట్లో వచ్చే ఆఫర్లు, కంప్యూటర్ తెలిసిన వాళ్ళందరికీ నెట్లో వచ్చే ఆఫర్లకి లొంగిపోతున్నారు ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు. బెట్టింగ్ యాప్లు కానీ మిగతా రకరకాల వాటికి బాగా కుంగిపోతున్నారు, బయటికి చెప్పుకోలేని విధంగా అని అంటున్నారు. అట్లా అంత భయంకరంగా జరుగుతున్నాయా బెట్టింగ్ యాప్ల్లో వాటిల్లో
బెట్టింగ్ యాప్స్ భయంకరంగానే జరుగుతున్నాయి. ఎందుకంటే వాటి గురించి తెలిసిన వాళ్ళకే అది తెలుస్తుంది. ఇప్పుడు నేను ఒక్క బెట్టింగ్ యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకోను, ఎందుకంటే మనకు సంబంధం లేదు ఆ విషయాలు. అయితే ఈ సాఫ్ట్వేర్లో లక్షల లక్షలు సంపాదించుకునే వాళ్ళు ఏంటంటే ఇంకా ఎర్న్ మనీ కోసం, అంటే ఈజీ మనీ కోసం వాళ్ళు ఏం చేస్తారు, ఈ బెట్టింగ్ యాప్లలో వేలు వేలు లక్షల లక్షలు బెట్టింగ్ పెట్టి పోగొట్టుకొని తర్వాత చెప్పలేక మింగలేక కక్కలేక వాళ్ళు బాధపడి అట్లా కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. అసలు ఆల్రెడీ లక్షల్లో శాలరీలు ఉన్నప్పుడు ఇంకా లక్షలు కావాలని అనుకోవడమే తప్పు. దానికోసం ఇంకా ఈజీ మనీ కోసం బెట్టింగ్ యాప్ అని ఆ యాప్ అని ఎవడో వాడు ఇటు చెప్తుంటాడు ఫేమస్ అయినోడు, వాడు ఎందుకు ఒక 10 కోట్లు 5 కోట్లు తీసుకొని వాడు ప్రమోషన్ చేస్తాడు. వీళ్ళందరినీ టార్గెట్ చేసుకొని ఆ కంపెనీ వాళ్ళు మంచిగా ఫ్రాడ్ చేసి కూర్చుంటాయి. ఎందుకు బెట్టింగ్ యాప్లు? మనం 10,000 శాలరీ వచ్చినోడు 10,000లో బతకండి, 20,000 శాలరీ వచ్చినోడు 20,000లోనే అడ్జస్ట్ అయ్యి బతకండి, 1,00,000 రూపాయలు వచ్చిన వాళ్ళు బ్రహ్మాండంగా బతకొచ్చు. ఇంకా ఎందుకు ఈజీ మనీ ఈజీ మనీ?
అని మీరు అంటున్నారు. 1,00,000 రూపాయలు అంటే 4 బ్యాంకులు నా చుట్టూ తిరిగి 4 క్రెడిట్ కార్డులు అంటగట్టి అవి కడటానికే జీవితం అయిపోతుందిరా అని కొంతమంది సెటర్లు అంటున్నారు. నిజంగా బ్యాంకు వాళ్ళు అంత ఒత్తిడి చేస్తున్నారు అంటారా?
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఒత్తిడి చేస్తారు. ఎందుకు చేస్తారు? అన్న ప్లీజ్ అన్న నా కార్డు తీసుకున్నా, నువ్వు నీకు ఉండాలి కదా ఆలోచన. నాకు నెలకు 1,00,000 వస్తున్నాయి, నాకు సరిపోతున్నాయి, నాకెందుకు ఈ కార్డులు?
ఒకవేళ అవసరం వస్తే అన్నా అంటాడు వాడు. అప్పటికప్పుడు అవసరం వస్తే వాడు తీసుకోవటమే తప్పు. తీసుకున్నాక దాన్ని వాడమాకు, వాడకపోతే రూపాయి ఛార్జీ పడదు, ఓన్లీ ఇయర్ మెయింటెనెన్సే పడుతుంది. ఓన్లీ ఇయర్ మెయింటెనెన్స్ 500 పడుతుంది. నువ్వు వాడినావు అనుకో 40 రోజుల్లోనే కట్టాలి. 40 రోజుల్లో నువ్వు కట్టలేదు అనుకో 5 రూపాయలు పట్టిద్ది వడ్డీ, లేదా 10 రూపాయలు పట్టిద్ది. లేదు అనుకుంటే 40 రోజుల్లో కూడా 100% అమౌంట్ వాడొద్దు. వాడిచ్చిన 1,00,000 రూపాయలు లిమిట్ ఉందనుకో, నువ్వు 70,000 వాడాలా, అంతకంటే తక్కువ వాడాలి. కానీ 70,000 కంటే ఎక్కువ వాడినావు అనుకో, 70% కంటే మళ్ళీ వడ్డీ పడిద్ది. ఇదంతా వాళ్ళు చెప్పరు. వాళ్ళ టార్గెట్లు రీచ్ కావడం కోసం అన్న కార్డు తీసుకున్నా మెయింటెనెన్స్ ఛార్జీలే ఉంటాయి అన్న అని చెప్తారు. వాళ్ళ తప్పు కూడా కాదు, వాళ్ళకి 10 కార్డులు ఇస్తేనే వాడి శాలరీ వాడికి వస్తుంది.
ఓకేనా? అట్లాగే ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్ మొదలుపెట్టి మోకాలు ఇన్సూరెన్స్ దాకా వచ్చేసినాయి. మరి అవి కూడా ఒత్తిడి అట్లాగే ఉంది. డబ్బు కనపడేపాటికి వాటి మీద ఆకర్షణ వెళ్ళిపోతుంది అని చాలా మంది అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
అసలు లైఫ్ ఇన్సూరెన్స్ కి ఒత్తిళ్ళకి సంబంధం లేదు. అసలు లైఫ్ ఇన్సూరెన్స్ మనం కూడా తీసుకోవాల్సిన విషయం, అది గొప్ప విషయమే. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఆస్తి లేదు, ఏదో జాబ్ చేసుకుంటున్నా, ఒక 20 ఏళ్ళకి జాబ్ చేసుకుంటున్నా, నా కాడ సేవింగ్స్ లేవు, నేను పోత పోత యాక్సిడెంట్ అయ్యి కాలో చెయ్యి విరిగితే పరిస్థితి ఏంది? అంటే ఎకరం పొలం ఉంటే అమ్ముకోవచ్చు, అదే పొలం లేనోడిది వాడు ఏం చేయలేవాడు కదా. ఒక లైసెన్స్ మన లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఖచ్చితంగా కొన్ని హాస్పిటల్లో అయినా మనకి యాక్సెస్ ఉంటుంది కదా, మనకి ట్రీట్మెంట్ దొరుకుతుంది కదా. లైఫ్ ఇన్సూరెన్స్ అయితే బెస్ట్. ఒకవేళ టర్మ్ ఇన్సూరెన్స్లు మిగతాయి మిగతాయి అంటారా, అది వాడి ఆలోచన. టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంది? లైఫ్ ఇన్సూరెన్స్ ఏముండదు అందులో, మనకి ఏదైనా దెబ్బ తగిలితే ఏం రావు. అదే ఒకవేళ నువ్వు డెత్ అయినావు అనుకో, తర్వాత నీ కుటుంబం నువ్వు లేని లోటు కనపడకుండా వాళ్ళకి సమ్ అమౌంట్ వస్తే వాళ్ళు ఆ బాధలో ఉన్నారు ఎట్లాగా. ఈ ఆర్థిక ఇబ్బందులు రెండు ఏకం కాకుండా కనీసం ఆయన పోయినా సరే ఆయన నుంచి మనకు రూపాయి వచ్చింది, మనం సఫిషియెంట్గా బతకొచ్చు అని చెప్పి దానికోసమే తప్ప అవి టార్చర్ ఏం కాదు. క్రెడిట్ కార్డులు వీళ్ళంత టార్చర్ అయితే అవి కాదు, అవి మన ఇష్టం. క్రెడిట్ కార్డులు కూడా మన ఇష్టమే, మనమే తెచ్చుకుంటాం, అట్రాక్ట్ అవుతాం, ఆ వస్తువు కొంటాం ఈ వస్తువు కొంటాం, మనమే కట్టలేక వాళ్ళని మాట్లాడతాం. ఇప్పుడు 10 రూపాయలు కాదు 20 రూపాయలు ఇంట్రెస్ట్ వేసేవాడు అయినా సరే వాడు మనకి బలవంతంగా అయితే కార్డు అయితే అంటగట్టాడు కదా. పొద్దు గూగుల్ పక్కన ఉండి ఒక 5 నిమిషాలు మాట్లాడతాడు, నువ్వు పొమ్మంటే పోతాడు వాడు. దానికోసం మనం చేసుకునే మన అజ్ఞానం వల్ల చేసుకొని చివరాఖరికి మనం ఇబ్బంది పడి అప్పుల బాధలు తట్టుకోలేక చివరాఖరికి చనిపోవాల్సిన పరిస్థితిని మనమే క్రియేషన్ చేసుకుంటున్నాం. అంటే ప్రతి ఒక్కరు ఒక గంట సేపు యోగా చేయాలి. దీనివల్ల ఏంటంటే ఆ 24 గంటలకు సంబంధించి ఒక గంట సేపు యోగా చేస్తే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు ప్రతిరోజు ఆ జాగ్రత్తలు తీసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు.
కానీ ఆ యోగా గురించి గవర్నమెంట్లు ఖర్చు పెడుతున్నా కూడా చాలా మంది విమర్శలు చేస్తున్నారు, 400 కోట్లు ఖర్చు పెట్టారు, 500 కోట్లు ఖర్చు పెట్టారని. మరి దాని గురించి విలువ లేకుండా చేస్తున్నారు. దాని గురించి ఏం చెబుతారు?
ఇప్పుడు అసలు ఈ 400 500 కోట్ల గురించి మనకి ఎందుకు? వాడు చెప్పింది ఏంది, యోగా చేసుకోరా బాబు, నీ లైఫ్ బాగుంటది, నీ ఆరోగ్యం బాగుంటది అని చెప్పిండు. ఇక చెప్పే మంచి దాంట్లో కూడా చెడు ఎతికే వాళ్ళకి మనం ఏం చెప్పలేము. ఇప్పుడు ఒక మనిషి ఉండు, వాడి దగ్గర చాలా చెడు విషయాలు ఉన్నాయి, కానీ వాడు ఒక విషయంలో గొప్పోడు. ఆ గొప్ప విషయాన్నే మనం తీసుకోవాలి కానీ చెడు విషయాలు మనకెందుకు? ఇప్పుడు ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ అంటే ఏంది, ఒక వ్యక్తిలో గొప్ప విషయం మనం ఇన్స్పైర్ కావాలా. వాడు అది చేసిండు ఈడు ఇది చేసిండు అది కాదు. యోగా చేయమన్నారు, వాడు ఏం చేసిండో ఫ్రాడ్ చేసిండు నీకెందుకు, నిన్నైతే యోగా చేయమన్నాడు కదా, నువ్వు యోగా చేస్తే మంచిదే కదా.
ఓకేనా? ఇప్పుడు చదువుల పరంగా ఏది చదివితే కరెక్ట్ అంటాం?
ఇది చదివితే కరెక్ట్ అని ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఒకప్పుడు డిగ్రీ చదివితే కరెక్ట్ అన్నారు, ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏమన్నారు, డిగ్రీ చదివితే జాబులు రావట్లేదు, బీటెక్లు చదవాలన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ బీటెక్ ఎక్కువైంది, వేరే వేరే చదవండి అన్నారు. అంటే మార్కెట్లో ఏదైతే కొరత ఉందో ఆ కోర్సులు చదివితే దానికి తగ్గట్టు మార్కెట్ ఉంటుంది, దానికి తగ్గట్టు జాబులు ఉంటాయి, దానికి తగ్గట్టు శాలరీస్ మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ లోపం కూడా అదే, అందరూ బీటెక్లు చేయటం లేదా పర్టికులర్గా ఒక్కొక్క కోర్సులు చేయటం వల్లనే లోపం వస్తుంది.
అంటే ఇంతకుముందు 7th class public ఉండేది, అది ఎత్తిపారేశారు. ఇప్పుడు 10th class public ఎత్తేసారు. మరి దేనికి పబ్లిక్ పెడతారో కూడా అర్థం కావట్లేదు. రాను రాను ఇంటర్మీడియట్ కూడా ఎత్తేస్తారు అంటున్నారు. మరి ఏం కోర్సులు తీసుకోవాలి, ఏం చేయాలి అనేది అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు.
ఇప్పుడు ఎవరు
అంత నేషనల్ చదువులు నేషనల్ చదువులు అన్నారు. ఐదు వస్తేనేమో పలకాలు పడ్డాయి. ఇప్పుడు అమెరికానే అవసరం లేదు, తరిమేసేటట్టు ఉంది దగ్గర దగ్గర 2 లక్షల మందిని. మరి దాని గురించి ఏం చెబుతారు?
ఇప్పుడు అదే, ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన ప్రతిసారి ఎంతో కొంతమందిని మన ఇండియన్స్ ని, IT employees ని, ఏ ఎంప్లాయీస్ అయినా పోరా బాబు మీ ఇండియా మీరు బో అంటున్నారు. అంటే ఏంది, చాలా మంది పెద్దోళ్ళు ఏం చెప్పారు, ఉన్న పను ఏదో ఒక పని మన దేశంలో మనం చేసుకుంటేనే గౌరవంగా ఉంటది, డబ్బు కోసం పోతున్నారు. అంటే ఏంది, ఇక్కడ కొంచెం పాలిటిక్స్ జరుగుతున్నాయి, మాకు హైక్ రావట్లేదు, మేము ఇంత మాకు ఇంత కెపాసిటీ ఉన్నా మాకు అంత ఇవ్వట్లేదు అని చెప్పి వేరే దేశాలు పోతున్నారు. ఇక్కడ పాలిటిక్సే వేరే దేశాలకి పోవడానికి కారణం ఎక్కువ. ఇక్కడ పాలిటిక్స్ కరెక్ట్ ఉండి, కంపెనీస్ కరెక్ట్ ఉండి, వాడి శ్రమకి వాడి తెలివికి సరైన వేతనాలు ఇవ్వగలిగితే యువత అంతా ఇక్కడే ఉంటది. ఇండియాకి వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ జ్ఞాపక శక్తి, వాళ్ళకి సంబంధించిన ఇన్నోవేషన్స్ ఇక్కడ ఉపయోగపడతాయి, చాలా మందికి ఉపాధి దొరుకుతుంది.
అన్నా కుమారన్న సౌండ్ తగ్గించన్నా.
అక్కడి నుంచి ఇక్కడికి రాదులే.
ఓకే, ఇంకా
అడగన్నా
ఓకే అన్న,
ఓకేనా?
రైట్, thank you.
ఓకేనా? 100 100 వచ్చి 174 పోయింది.
174 బాగా చెప్పాడు. అడిగా క్వశ్చన్ లేనా, మంచిగానే క్వశ్చన్లు సూపర్గా, మరి సూపర్గా చెప్పాడు అన్నగారు.
బాగుబాబు చెప్పాను.
దేని గురించి అన్న?
అది చంద్రహాస్ గురించి కట్ చేయలే.
చంద్రహాస
అదే అదే పట్టి పట్టి
ఎవరు?
ప్రభాకర్ కొడుకుండు కదా,
ప్రభాకర్ కొడుకు మొన్న పాడాడు కదా, పాట పాడాడు యాటిట్యూడ్
యాటిట్యూడ్ స్టారు.
ఏదో బూతుల పాట వచ్చిందంట అన్న.
ఏం పాట
అన్న వింటే బాగుండిద్ది అన్న.
అది
ఏమొచ్చింది
చూడలేదా నువ్వు?
అన్న ఒకసారి అంటే బాగుండేది, అన్న అంటే బాగా చదువుతాడు,
అంటే ఏమొచ్చిందో చెప్తే మేము మాట్లాడటానికి.
మొత్తం బూత్లో పాడాడు పాట అంతా.
అవునా?
వింటే బాగుండిద్ది, నువ్వు వింటే క్లారిటీ చదువుతావు.
వాళ్ళ నాన్న సపోర్ట్లో కొట్టిండు.
అన్న విడుదల పాట వచ్చిందా?
పొద్దున్న జర్నలిస్ట్ ఒక ఆయన పొద్దున్న లేచి రీల్స్
ఉందా నీ దగ్గర? అన్న ఒక రౌండ్ వేసిరావా, ఏమనుకో మాకు ఒక రౌండ్ ఏంట్రా
నేను వింటే
ఇంటే పాట అంటే బాగా క్లారిటీగా చదువుతాడు అన్నగారు.
మీట్లో పెడుతున్నారు అందరూ.
అదే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, ఏందో పాట వచ్చిందంటే ఒక రిపోర్టర్నే 24 అవర్స్ అని వార్నింగ్ ఇచ్చాడు మా చంద్రశేఖర్ గారు అన్న మాటిని. 24 అని అంటున్నాడు. 24 విలువ తెలుసుకుని మాట్లాడాలరా బాబు, నీకు 24 ఉందో లేదో నాకు తెలియదు, సరేనా? పాట ఏం పాటరా బాబు అది, బూతుల పాట, నోటికి ఎట్టారా బాబు. నువ్వు పోయి పోయి ఒక రిపోర్టర్నే నువ్వు బెదిరిస్తావా? ఎంతరా నాయన బాబా బాబు, జర భద్రం రా నాయన, జర భద్రం.
సీనియర్ జర్నలిస్ట్.
రిపోర్టర్ అంటే ఒక విలువ ఉంది సొసైటీలో. పోయి పోయి వాళ్ళతో పెట్టుకో మాకు, వాళ్ళతో పెట్టుకున్నావు అనుకో కింద నుంచి పైదా చూపించడం ఖాయం. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఆయన అన్న మాటలకి, ఓకేనా?
అన్నగారు వింటున్నారు, చెబుతారు వచ్చి. ఓ కుమారను రానా, ఏం కామైపోయావు, రా మాట్లాడదాను రా.
ఇంట్లో పెట్టు, మ్యూట్లో పెట్టన్నా, ఆడ సౌండ్ వస్తుందిగా.
ఏమైంది? ఏం కాదు అన్నగారు వచ్చేస్తున్నారండి.
ఏంది మరి వాడు అట్లా పాడిండు?
ఏందన్నా బాగా పాడాడు అంటున్నారు, బాగా పాడలేదు అంటావు నువ్వు.
పాట బాగా పాడిండులే కానీ బూతులు పాడిండు.
ఇది కూడా అన్న, ఇగో ఇది కూడా మన జర్నలిస్ట్ ఒక అతను పొద్దున్న లేచి చూసి అసలు
నమస్తే అన్నా.
హలో, ఏంది మ్యాటర్ ఏంది?
ఈ పాట ఏంది ఏంది ఇది తలనొప్పి వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నాడు.
చెప్పాలి నువ్వే.
ఆ మాటకి ఈ కుర్రోడు రియాక్ట్ అయిపోయి,
పిలిస్తే
పాటిని బూతుల పాట ఒకటి వచ్చింది,
నువ్వు మాట్లాడేది నా మీద
ఏం పాట?
అది విను ఒకసారి.
మాట్లాడితే నేను ఓకే, కానీ మా అమ్మ మా నాన్న తీసావు అంటే మీ పిల్లగాడికి ఇదే నా నేర్పించేది మీరు, అతను అలా మాట పాట పాడుతుంటే మీరు సపోర్ట్లు కొడతారని ఆ జర్నలిస్ట్ అన్నాడు.
అన్నా పెద్దన్నా ఏమనుకో మనోడికి వినిపివే ఆ పాట.
ఆ జర్నలిస్ట్ అన్నందుకు ఆ జర్నలిస్ట్ మీద మనోడు కేసు పెట్టాడు.
చంద్రహాసు.
చంద్రహాసన్ ఆడి పేరు ఇప్పుడు.
చంద్రహాసు.
రైట్ రైట్ అన్నా.
అన్నా సౌండ్ తగ్గి అన్నా.
అన్నా ప్రభాకర్ గారు అబ్బాయి
మహిళా ప్రేక్షకులు ఉన్నారు, సీరియల్
అవును
దాని గురించి మాట్లాడతా. నా దాంట్లో కూడా ముద్ద ఊగకుండా తీయండి అన్న.
చేస్తున్నారు, మిమ్మల్ని అసలు ఎక్కువ చూసేది ఎవరు?
మీ
పెట్టే మరి
మహిళలే.
దాంట్లో మంచిగా తీసుకుంటారు, నా
అవును
మహిళలు అలాగా చేస్తే బాగుంటుంది అసలు.
దాంట్లో
పెట్టరా, స్టాండ్ పెట్టే, నేనే స్టాండ్ పెట్టేశా,
మీ పిల్లగాడు చెప్పుకోవద్దా
అవును.
నేను వీడియో తీయాలి నీది.
మేడం గారు? మీరని చెప్పొద్దా మీ బాబుకి?
అన్న ఒక నిమిషం ఉండే, మనోడు చించుకుంటాడు, తర్వాత నువ్వు చించేద్దాను.
ఇద్దరు కలిసి మాట్లాడండి,
ఏ ఇద్దరం కలుస్తాం, ఇద్దరం
ఇద్దరు కలిసి మాట్లాడతారా?
ఇద్దరు కలిసి మాట్లాడండి.
ఫ్రెండే.
రాగి ఇది అన్ని నేను జర ఒంటరిగా చేస్తా ప్లీజ్.
ఒంటరిగా చేస్తావా?
లైట్ ఆన్ చేయ, జాగ్రత్త బ్రో, ఒంటరిగా పోతావు.
లైట్ ఏడుందా?
ఉండదు చూడు.
నలుగురికి ఒంటరిగా మైక్ అది
ఆ బ్రో చెప్పు, చంద్రహాస్ గురించి ఏం చెప్తావు? పాట పాడాడు కదా.
ఏందన్నా చంద్రహాస్ ఏంది, ఆ మాటలేంది, ఆ పాటలేంది?
ఆగండి. ఎవడురా ఎవడురా కృష్ణకాంత్ పార్క్ వచ్చింది అని చెప్పేసి పాట పాడిండు. బాబా బా అన్న, ఇంతకు ముందు డ్యాన్స్ స్టెప్పులు వేస్తే ఆ స్టెప్పులకు యాటిట్యూడ్ స్టార్ అని చెప్పేసి మన ఆడియన్స్ మొత్తం బిరుదిచ్చిండ్రు. చిన్న మెగాస్టార్ కొడుకు అంటే, చిన్న మెగాస్టార్ అంటే ఎవరనుకుంటేవి అసలు? ఈ సీరియల్లల్లా చిన్న మెగాస్టార్ ఆయన. చిరంజీవికి ఉన్నంత పేరు సీరియల్లల్లా మన అన్నకు ఉన్నది.
ప్రభాకరం.
ఆయన కొడుకు ప్రభాకర్ అన్న కొడుకే మన యాటిట్యూడ్ స్టార్. ఈ అమ్మ ఏమన్నా పాట పాడిండా? ఎవడురా ఎవడురా అని. అన్న నీ వాయిస్ తోటి ఒక్క పాట మరి రేవంత్ రెడ్డి సార్ మీద వాడన్న ప్లీజ్, జర దయచేసి దండం చేస్తా. లేదంటే చంద్రబాబు సార్ మీద అన్న వాడు. ఇప్పుడు కిరాకున్నది నీ వాయిస్ అయితే సూపర్ అన్న. నీవు ఈ వాయిస్ తోటి ఆర్జీవి తోటి ఒక్క సినిమా తీయరా ప్లీజ్ అన్న, దండం చేస్తానా ప్లీజ్ ప్లీజ్ అన్న.
అందరు బండ బూతులు తిడుతున్నారు, నువ్వేం పొగుడుతున్నావు, ఏంది కారణం?
అన్న ఆయన లోపల ఉన్నది అదొక కళ. ఎప్పుడే కానీ కళని తిట్టినోడు కళలో కనబడకుండా పోతాడు. ఎప్పుడే కానీ తిట్టొద్దు. ఒక వ్యక్తిని చూసి ఎంకరేజ్ చేస్తే ఆ వ్యక్తి ఇంకా పై స్థాయికి వెళ్తే గా తమ్ముడు నాకు సపోర్ట్ చేసిండు అని చెప్పేసి మంచిగా నాకు కూడా దండేసి పూజిస్తాడు.
అది ఏ విధంగా కళ బ్రో?
అంటే ఒక రిపోర్టర్ గారు ఏందయ్యా ఆ పాట అని అడిగినందుకు 24 గంటలు వార్నింగ్ ఇచ్చాడు, మరి దాని గురించి ఏం చెబుతావు?
చెప్తా కదా, ఏదైనా సరే రిపోర్టర్ అయినా ఎవరైనా క్వశ్చన్ మాత్రం కరెక్ట్గా ఉంటే ఆన్సర్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఏదైనా తేడాగా ఉంటే ఆయన తెల్లవారులు కాదు పొద్దుసనం కూడా మొత్తుకుంటాడు.
అంటే రిపోర్టర్ ఏం తిట్టలేదు కదా, ఏమిటి ఆ పాట అన్నందుకే నువ్వు వార్నింగ్ ఇచ్చేస్తావా?
అన్నా నువ్వు పాట పాడిన తర్వాత ఆ పాట వినలేవా? విన్న తర్వాత అందుట్లో ఉన్న ఏమైనా తేడా వస్తే సార్ ఇందుట్లోకి ఇది గిట్లుందా సార్ అని అడగాలి. అడగాలనా లేదా? ఏమిటి ఆ పాట అంటే మీరు పాట మొత్తం విన్నారా అసలు? ఆ పాట వింటే అబ్బా అబ్బా ఏమన్నా ఉండదా, కిరాకు ఉన్నది.
అన్ని బూతులు ఉన్నాయిగా.
ప్రభాకర్ అన్న ఉన్నది చెప్తున్నా, అన్నతోటి ఆర్జీవి తోటి తీసుకొని పోయి ఒక్క సినిమా తీపిరి, బ్లాక్ బస్టర్ కాకపోతే నా పేరు అంజే కాదు మార్చుకుంటా.
అంతే.
బరాబర్ నేనే ప్రమోషన్ చేస్తా, గల్లీ గల్లీ తిరుగుతా, ఊరు ఊరు తిరుగుతా, వాడ వాడ తిరుగుతా, అమ్మలకు అక్కలకు అవ్వలకు అందరికి సినిమా ఇట్టు కావాలి, లేదంటే మాత్రం యాటిట్యూడ్ స్టార్ తగ్గేదేలే అని చెప్పేసి తొడగొడతా.
లేకపోతే కోసుకుంటా.
మరి బూతులు చూసి సినిమాలే విడుదల చేయమంటున్నారు, మరి దాని గురించి ఏం చెబుతావు?
అన్నా మా మీద ఎవ్వరు ఎంత మంది బురద చల్లినా మా ఎదుగుదలనే. ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ పెడతాం, ఆ ఛానల్లో లైకులు కామెంట్లు కావాలని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని మొత్తుకుంటాం. కామెంట్లు అవేంత అవే వస్తున్నాయి అనుకో, బూతులైనా మంచివైనా ఆ ఛానల్ ముందుకెళ్తుంది అని అర్థం. మా అన్నని ఎవరు ఏం తిట్టినా ఏం చేసినా మా అన్న లేస్తూనే ఉంటాడు. అర్థమైంది?
కానీ ప్రభాకర్ గారు బాధపడే సమయం ఇది అని చాలా మంది కామెంట్లు చేస్తున్నారు, దాని గురించి ఏం చెబుతావు?
ఆయన ఏం బాగుపడడు ప్రజల్లోకి అన్నా.
బాగుపడ్డా బాగుపడ్డా.
బాధపడేవే.
ట్రోలింగ్ అయినా మంచి అయినా చెడైనా ప్రజల్లోకి వెళ్ళి ఒక కామెంట్ వందాలంటే ఎంత కష్టపడతారు తెలుసా? అటువంటిది మా అన్న ఈజీగా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. అది మా గొప్పతనం.
ఓకే, thank you అన్న. విన్నావు కదా అన్న, మరీ ఎక్కువగా పొగిడేశాడు, మరి దాని గురించి నువ్వేం చెబుతావు? రావా
ఎంత మాట్లాడాక నాకేం మాట్లాడాలి అర్థం కాదు.
అనిపించలేదు అంటావా? ఏమంటావు అన్న?
పబ్లిక్ రియాక్షన్ ఇది
అంత జోష్ పోయింది.
అంటే ఆయన మాట్లాడిన మాటలు విన్నారు, ఇప్పుడు సామాన్యులు అన్న మాటలు కూడా విన్నారు.
కాదు.
మరి ఆ పాట ఏంది, ఈయన మాట్లాడిన విధానం ఏంది?
మైక్ కాదు తీసేది, మైక్ కాదు ఇచ్చేసే మళ్ళీ
బిల్డప్పేనా?
స్టాండ్
నీ మీద ట్రోల్ చేస్తాను.
ఎవరిచ్చారా? ఆడిచ్చేళ్ళాడా?
నేను మైకే అనుకుని పెట్టినా.
మళ్ళీ ట్రోల్ చేస్తారు అనవసరంగా.
ఇడిచేయి ఇడిచేయి చెప్పనా?
ముందు మైక్ చూసుకుంటారు.
మైకు కాదు తెలియనోడు ఈడు మన పబ్లిక్ రివ్యూలు ఇస్తున్నాడు చెప్పి మనల్ని వేసుకుంటారు.
అదే అమ్మో. మళ్ళీ నీ మీద ట్రోల్ వస్తాయి.
ఇడిచానా? ఏమంటావునా? కామన్ మ్యాన్లు అట్లా అంటున్నారు. మరి ఆ పాట గురించి, రిపోర్టర్ గారి గురించి, ఆయన గురించి నువ్వేమంటావు?
ఇప్పుడు గుంజి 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 తంతా పగల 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 కొడతా అని పాడుంటే సూపర్ ఉండేది వినటానికి కూడా. గుంజి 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 తంతా అని మళ్ళా బూతులు వాడిండు, పగల కొడతా పగల కొడతా అని మళ్ళా బూతులు వాడిండు. ఇప్పుడు పోనీ సినిమా ఎక్కువ మందికి రీచ్ కావాలనుకో, కనీసం ఎక్కడ ఒక డైలాగ్ రూపంలో తీసుకుంటే చాలా మంది ఇప్పుడు తీసుకున్నారు. నాని గారు ఒక వాడారు, విజయ్ దేవరకొండ ఫస్ట్ నుంచి వాడుకుంటూనే వస్తున్నారు. ఆ మోడల్లో ఆలోచించాల్సింది, పాటలో పెట్టకుండా. ఇప్పుడు దాని గురించి వాళ్ళు అనవసరంగా బ్యాడ్ అవుతున్నారు. ఇప్పుడు మన ఆయన పేరేంది, ప్రభాకర్ గారు
ప్రభాకర్
ప్రభాకర్ గారు.
బుల్లితెరలో మెగాస్టార్ గా గుర్తింపు తెచ్చుకున్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళ పిల్లగాడు అట్లా చేస్తుంటే ఆయన కూడా చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది. అంత మహిళలే ఆయనకి ఎక్కువ ఫాలోవర్స్. అలాంటి మహిళలు చూసే ఒక మెగాస్టార్ ఆయన, ఇది టీవీ ఇండస్ట్రీకి.
టీవీ
అలాంటి వాళ్ళ అబ్బాయి ఇలా పాట పాడటం స్టేజ్ మీద చూడటానికి బాగాలే పెద్దగా. ఒకవేళ సినిమాలో వాడి ఏదన్నా పదాల రూపంలో వాడి న్యాచురల్గా అందరూ వాడుతున్నారు కదా అట్లా చూపించినా అని చెప్పుకుంటే బాగుండేదేమో. ఈ సాంగ్ లో ఇట్లా పాడటం, మళ్ళీ ఆ సాంగ్ గురించి ఒక జర్నలిస్ట్ క్వశ్చన్ చేస్తే మీ పేరెంట్స్ ఎట్లున్నారు, మీ పిల్లగాళ్ళు ఇట్లా చేస్తుంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారు అన్నదానికి కేసు కూడా పెట్టడం అది కరెక్ట్ కాదు.
అంటే 24 గంటలు వార్నింగ్ ఇచ్చాడు రిపోర్టర్ క్షమాపణ చెప్పాలని. మరి దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు చెప్పరు, ఒకవేళ సారీ చెప్పినా సరే అది అంత హార్ట్ఫుల్గా ఏమి ఉండదు. ఎందుకంటే అది క్లియర్గా కనిపిస్తుంది కదా బూతులే పాడిండు అనేది. ఇక్కడ అంతమంది ముందు అడ్డగోలుగా బూతులు మాట్లాడి ఇప్పటికే బ్యాడ్ పెరిగిపోతుంది, కల్చర్ దరిద్రంగా ఉంది, ఇంకా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది కదా ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ చాలా వరకు కొంచెం మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అలాంటి టైంలో ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ జనరేషన్ అంతా ఇలాంటివి అయితేనే చూస్తారేమో జనాలు కూడా అనే భ్రమలో ఉంటారు కదా. మంచి సినిమాలు కూడా చూస్తున్నాం కదా.
కానీ అలాంటివే బాగా వెళ్తున్నాయి సోషల్ మీడియాలో కానీ దేనిలో చూస్తున్నా కానీ ఒక బూతుల పదాలు కానీ అట్లాంటివి వస్తే బాగా హైలైట్గా వెళ్తున్నాయి. మరి అటు యూట్యూబర్ కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. మరి దాని గురించి మీరేం చెబుతారు?
అసలు యూట్యూబ్ లో రెస్ట్రిక్షన్స్ లేకపోవడం వల్లనే ఈ బయటకు వస్తున్నాయి. First of all adult content ఖచ్చితంగా లేకుండా చేస్తాం, ఎడిట్ చేస్తాం, లేకపోతే వాళ్ళని ఛానల్ మీద స్ట్రైక్ చేస్తాం, ఛానల్ని తీసేస్తాం అంటే అలాంటి పోస్ట్ చేయనియరు. చేసినా కానీ వాళ్ళు ఎట్లాగా సెర్చ్ చేసి దాన్ని తీసేస్తారు, జనాల దాకా వెళ్ళరు. ఆడ జరిగింది ఏదో వాళ్ళిద్దరి మధ్యనే ఉంటది, అందరికీ తెలుస్తుంది కాబట్టి అందరు ఆగమైపోతున్నారు. ఇప్పుడు రాజమౌళి సార్ ఉన్నారు, ఎక్కడన్నా ఒక బూత్ లేకుండా మంచి ప్రాజెక్ట్ చేస్తుండే సక్సెస్ చేసిన. అనిల్ రావిపూడి సార్ ఉన్నారు,
బస్సు అతను గుర్తుందా?
కొట్టేసింది తెలుసా, బయటకు పడ్డాడు. పెద్దదే ఏదో
అది ఆపుకుంటే లేడు బస్సు.
బస్సు అతను గుర్తుందా?
బస్సు గుద్దిందా?
బస్సే బస్సే అటు.
బస్సు కాదనుకుంటా, అది ఆటో గుద్దినట్టుంది.
బస్సు కాదు, బస్సు కాదు.
ఆటో గుద్దినట్టుంది.
సడన్ గట్ట చూసినా ఏందో చూడలే.
అదే ఫ్రెండ్స్, రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది. ఒక బైక్ కింద పడింది పాపం. ఆటో వాడు గుద్దాడు, ఏదో అయింది పాపం. ఆటో సైడ్ ఉందో ఎట్లా ఉందో పరిస్థితి. అదే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. విన్నారు కదా చదువు గురించి ఎంత చక్కగా చెప్పారో, అట్లాగే బూతుల గురించి ఎంత చక్కగా చెప్పారో విన్నారు కదా. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్లు ఉంటే జరుగుతున్న రాజకీయాలు కానీ, పరిమాణాల గురించి కానీ, ప్రమాణాల గురించి కానీ, వింత శాస్త్రాల గురించి కానీ, ఎన్నెన్నో ఏయేయో చూస్తున్నా ఇప్పుడు ఈ ఉన్న మూమెంట్లో. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ కొట్టండి. అది ఆడ అంతగా ఏమీ జరిగినట్లేదు, పడింది అంతే లైట్గా బండే ఇబ్బంది అయింది. బయటికి తీస్తున్నప్పుడు గుద్దినట్టు అనిపించింది. ఏం పర్లేదు, ఏమీ అవ్వలేదని మన ఫ్రెండ్స్ మొత్తం వెనక్కి వచ్చేస్తున్నారు. అది పరిస్థితి అట్లా ఉంది ఫ్రెండ్స్.
ఏమైందని ఏం చేస్తాం? సో ఇప్పుడు టాపిక్ అనేది కంటిన్యూ అయింది.
అదే ఫ్రెండ్స్,
వచ్చిన అన్న రా.
వాళ్ళు వదిలేటట్లేవు పాపం అన్ననే అయిపోయింది ఇక, కానీ ఇంకా అయిపోయింది,
అయిపోయిందిగా. అంతే ఇంక ఎక్కువ.
వదిలే పాపం.